ఆయన
ఆయన
నిన్న న- నవీన్ అన్న గారు గెలిచారు జూబ్లీహిల్స్ లో, దాని మీద మీ అభిప్రాయం?
అవును అవునన్నా, చాలా సంతోషంగా ఉన్నా అన్న. ఒక కామన్ మ్యాన్ ఒక చిన్న వయసులో గెలిచాడంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ముఖ్యంగా ఆ మాట ఎందుకు అంటున్నానంటే వాళ్ళ నాన్నగారు సపోర్ట్ లేకుండా, వాళ్ళ నాన్నగారు ఎక్కడ తిరిగినట్టు కనపడలేదు. ఓన్లీ వాళ్ళ నాన్నగారి పేరుతోనే ఒక రకంగా గెలిచాడు. అది చాలా హ్యాపీ అనిపించింది. పడిన పడిన ఓట్లలో కూడా మెజార్టీ కూడా ఇరవై ఐదు వేలు వచ్చినాయి అంటే మామూలు మాటలు కాదు అది. అది చాలా సంతోషం అనిపించింది అన్న. ఇవాళ ఆయన పుట్టినరోజు అంట, చాలా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. మళ్ళీ అలాగే ఈ నియోజకవర్గానికి బాగా చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లాగే రాహుల్ గాంధీ గారిని కలిశాడు, వచ్చే గెలిచిన కానీ కేంద్రంకి వెళ్ళాడు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మంచి పేరు తెచ్చుకుంటాడని నేను అనుకుంటున్నాను అన్న.
ఎలక్షన్ ముందు అందరూ రౌడీ రౌడీ అని ముద్ర వేశారు, దాని మీద మీ అభిప్రాయం?
అదే కదన్నా, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా నిన్న వచ్చే సవాల్ విసిరాడు, అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. రౌడీ రౌడీ అంటే రౌడీ అనే మాట అంటే కాదన్న, దానికి ఒక రూల్ ఉంటది, దానికి ఒక హక్కు ఉంటది. రౌడీ అంటే ఒకప్పుడు ఏదో ఉండేది కానీ ఇప్పుడు రౌడీ అంటే చాలా ఉన్నాయి కేసులు కానీ అన్ని ఏ ఏ ప్రూఫ్లు ఉన్నాయి. ఏ ప్రూఫ్ అనేది బయట పెట్టలేకపోయారు. కేసీఆర్ గారికి టిఆర్ఎస్ కి బాగా సవాళ్ళు విసిరారు ఆయన. దాని గురించి ఏం మాట్లాడలేకపోయాడు. కాంగ్రెస్ పార్టీలో ఒక గట్టి నాయకుడు, హైదరాబాద్ లో మాట్లాడగలిగిన వ్యక్తి ఇప్పుడు బయటికి వచ్చాడు. నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి ఒక గుండెకాయలాగా తయారవుతాడు అనే ఫీలింగ్ అయితే మాకు ఉందన్న.
అంటే
అన్న ఇంకోటి ఏంటంటే
దొంగ ఓట్లు ఉన్నాయి కదా అన్న,
అన్నా
దొంగ ఓట్లు వేసుకున్నారు అని అంటున్నారు.
దొంగ ఓట్లు వచ్చినాయి కదా, పదివేల దొంగ ఓట్లు
అన్నా నా నేను నేను ఒకటి చెబుతా అంటావన్నా, దొంగ ఓట్లు ఆ ఓట్లు ఈ ఓట్లు అంటానికి లేదన్న.
లేదన్నా ప్రూఫ్.
నాలుగు నేను చెప్పేది నువ్వు, నాలుగు లక్షల ఓట్లు ఉన్న నియోజకవర్గంలో కేవలం సగానికి సగం లక్ష డెబ్బై ఐదు వేలు ఓట్లు మాత్రమే పడ్డాయి. ఓకేనా? అదే మైనస్, చాలా పెద్ద మైనస్ మిగతా పార్టీ వాళ్ళకి కానీ బీఆర్ఎస్ కానీ ఎవరికైనా కానీ. ఆ ఓట్లలో కూడా ఇంత ఇరవై ఐదు వేలు మెజార్టీ వచ్చిందంటే అదొక్కటి చాలు. రెండు సార్లు ఓడిపోయినా కానీ జనాల్లో ఉండాడు, సానుభూతి గెలిచాడు. ముప్పై వేలు అంట, సారీ ఇరవై ఐదు వేలు అన్నాను, ముప్పై వేలు ఓట్లు మెజార్టీ అంట.
Twenty five twenty five
అది ఏదైనా కానీ మెజార్టీ వచ్చింది, అది వచ్చిందంటేనే గ్రేట్. అంతే.
వచ్చే థర్టీ వచ్చింది లాస్ట్ లో, లాస్ట్ దీంట్లో థర్టీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చింది.
అంటే ఇప్పుడు సిటీలో ఆయన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలో ఆయన కాంగ్రెస్ క్యాండిడేట్ ఆయన ఒక్కడే, అతనికి ఏమైనా మినిస్టర్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఆయనకి ఏ పదవి అవసరం లేదన్న. ఆయన నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ వైపున మాట్లాడటానికి ఆయనకు హక్కు ఉంది, మాట్లాడతాడు. ఒక రకంగా బీఆర్ఎస్ కి ఒక రకంగా దెబ్బే, ఒక రకంగా చెప్పాలంటే. ఏంటంటే నిలదీయటం కానీ ఏదైనా సిటీలో గట్టి మాట్లాడతాం కానీ ఈయనకు హక్కు ఉంది ఒక ఎమ్మెల్యేగా. అదొక్కటి కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు జనం. అది
అన్న కౌ- కౌశిక్ రెడ్డిని ఫస్ట్ అసలు తీసుకొచ్చింది నేనే అని గట్టి కౌంటర్ ఇచ్చాడు కదా బిజినెస్ విషయాల మీద.
అది నిజమేనన్న.
ఆ.
కేసీఆర్ ఒకప్పుడు ఏమన్నా అన్న, శ్రీశైలం యాదవ్ పక్కన ఫ్రెండ్ కేసీఆర్, వాళ్ళిద్దరు జస్ట్ ఫ్రెండ్లు, అర్థమైందా?
ఆ. ఉమ్.
కేసీఆర్ ఈ రోజు ఇలా ఉన్నాడంటే ఆయన అర్థం కూడా ఉందని చాలా మంది అన్నారు.
ఆ.
టూ థౌజండ్ టూలో మేయర్ ఆయనకి మేయర్గా రెండు సీట్లు ఇచ్చిండు వాళ్ళ మిస్సెస్ కి.
ఈసారి గ్రేటర్ హైదరాబాద్ మేయర్ ఎలక్షన్లు సూపర్ హిట్ అవుతాయి అన్న. ఎందుకు ఆ మాట అన్నానంటే ఈయన ఎఫెక్ట్ అనేది హైదరాబాద్ సిటీ అంతా కనపడిద్ది, చాలా ఎఫెక్ట్ అనేది కనపడిద్ది, ఒక మూమెంట్ అనేది మారిద్ది హైదరాబాద్ సిటీలో. ఎందుకంటే అగ్ర కులాలు తగ్గిపోయారు. మెయిన్ హైదరాబాద్ సిటీలో నువ్వు హైదరాబాద్ తీసుకుంటే తెలంగాణ ఆంధ్ర విడిపోవటం వల్ల అగ్ర కులాలు మెయిన్ ఇక్కడ స్థిరపడిన ఎప్పటి నుంచో ఉన్న పాత వాళ్ళు కూడా అమెరికా, లండన్ వెళ్ళిపోయారు. ఓకేనా? ఏది మిగతా కులాలు, మిగతా అగ్ర కులాలు బయట గుంటూరు, విజయవాడ నుంచి వచ్చిన అగ్ర కులాలు కూడా రిటర్న్ వెళ్ళిపోతున్నారు. చాలా మంది ఓట్లు తీసేస్తున్నారు. ఉన్నా గానీ జాబుల పరంగా ఉన్నా గానీ ఓట్ల పరంగా తీసేసుకున్నారు చాలా మంది. ఓట్లు వేయలేదు, దానికి నిదర్శనం మొన్న ఓటింగ్ దగ్గర దగ్గరగా యాభై అరవై వేలు ఓటింగ్ ఉండాలి, ఆ ఓట్లు ఏం పడలేదు.
ఎంత తప్పే ఉన్నా అన్న, నవీన్ యాదవ్ వస్తే రౌడీలు ఎక్కువ అవుతారు, ఇంకా రాజ్యం మొత్తం వాళ్ళే వద్దు అంటున్నారు కదా.
అది ఆ ఉద్దేశం. అది అన్నా ఇప్పుడు నేను ఒకటి చెబుతున్నా అన్న, పోలీసులు అనేది చాలా స్ట్రిక్ట్ గా ఉంది. నేపాల్ దేశం కాదు మనది, భారతదేశం. ఓకేనా? అంత తక్కువ అంచనా వేయొద్దు. ఏ నాకు హక్కు ఉందా, నాకు అధికారం ఉందని కాలు ఎగరేయడానికి లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా, పిఎం అయినా, సీఎం అయినా పోలీసుకు ఒక హక్కు ఉంది. ఆ హక్కును ఆ లిమిట్ ని దాటి ఎవరు వెళ్ళరు, ఎవరు బయట పడరు, కంట్రోల్లో ఉంటారు. ఎక్కడ ఏదైనా చిన్న చిన్న జరిగినా కంట్రోల్ చేయగలగడానికి పోలీసులు ఉండారు. చిన్న గొడవైనా పోలీసులు హైదరాబాద్ లో పది నిమిషాలు కాదు, రెండు నిమిషాల్లో ఉంటున్నారు. అదే నిదర్శనం.
అంటే అంటే అది వరకు మీరు అన్నట్టు పోలీసులు ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఉంది, లేరు కాబట్టి ఇప్పుడు పదవిలోకి వచ్చారని కొంతమంది అంటున్నారు.
రాంగ్ అన్న, రాంగ్. రౌడీయిజం అనేది ఎప్పుడో చనిపోయింది హైదరాబాద్ లో నైన్టీ ఫైవ్. అది ఎన్టీ రామారావు, చంద్రబాబు ఎక్కడ ముఖ్యమంత్రి అయ్యాడో అప్పటి నుంచే రౌడీయిజం అనేది కట్ కట్ అవుతా వచ్చేసింది. టిఆర్ఎస్ తెలంగాణ విడిపోయినాక కేసీఆర్ వాళ్ళు కాదనుకున్నారు. తొమ్మిది సంవత్సరాల్లో ఒక్కటి అనేది లేదన్న. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చినాకే, అదే కాంగ్రెస్ పార్టీ వచ్చినాకే కొన్ని చిన్న చిన్నవి కనపడుతున్నాయి, అవి కూడా కంట్రోల్ చేస్తాడు.
ఈ టూ ఇయర్స్ లో స్టార్ట్ అయింది కదా అన్న మళ్ళా.
ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఫుల్ హక్కు లేదు. మన హైదరాబాద్ మొత్తం చూసుకున్న పదిహేను సీట్లు వాళ్ళకే ఉండే, టిఆర్ఎస్ కే ఉండే. దానివల్ల ఆయన గట్టిగా మాట్లాడలేదు. ఇప్పుడు ఒక గుండెకాయ వచ్చింది, తర్వాత మొత్తం రక్తం అంతా వేడెక్కిద్ది, అంతా వేరే మూమెంట్ అనేది. రేపు నీకు ఎలక్షన్లు చూడన్న, మున్సిపాలిటీ ఎలక్షన్లకే నీకు మూమెంట్ అనేది కనపడిద్ది. Okay, thank you.
Okay.